Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఒక simple and easy egg curry చేసి చూపిస్తూ ఉన్నాను, చూసేసేయండి. ఈ కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ యూజ్ చేసామండి. అది హీట్ అవ్వగానే ఇక్కడ గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు ఇవి రెండు ఫస్ట్ అయితే తీసుకున్నాము. కొంచెం ఒక ఫైవ్ సిక్స్ గ్రీన్ చిల్లీస్ అయితే సరిపోతాయండి. తర్వాత రెడ్ చిల్లీ యూస్ చేస్తాము. అండ్ అవి రెండు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే ఆనియన్ యూస్ చేస్తూ ఉన్నాము. ఆనియన్ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ కూడా బాగా బ్రౌన్ కలర్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ one and half tablespoon వరకు యాడ్ చేసామండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అది కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఆనియన్స్తో పాటు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. సో అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే ఇందులోకి టమాటోస్ యాడ్ చేస్తూ ఉన్నాము. సన్నగా కట్ చేసుకొని టమాటోస్ ఒక త్రీ వరకు తీసుకున్నాము. అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ టమాటోస్ని వేయంగానే ఇలా మూత పెట్టకుండా ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మసాలాలన్నీ యాడ్ చేసుకొని తర్వాత సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, కొద్దిగా ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగినంత కారం, గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాం కదండి, రెడ్ చిల్లీ పౌడర్ చెక్ చేసుకొని వేసుకోండి, మీ టేస్ట్ లెవెల్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా పసుపు ఇంకా కారం అలాగే కొద్దిగా సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి, మూత పెట్టకుండా. మొత్తం అంతా టమాటోస్ అనేది సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ అనేది రిలీజ్ చేసేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, టమాటోస్ అన్నీ బాగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అనేటివి మళ్ళీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక one and half tablespoon వరకు ధనియా పౌడర్ అనేది వాడుతూ ఉన్నాము ఇక్కడ. నెక్స్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వాడుతూ ఉన్నామండి. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఎగ్ కర్రీ మసాలా కూడా యూజ్ చేస్తూ ఉన్నాము. ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వేస్తూ ఉన్నాము.
అంతే, ఈ మసాలాలన్నీ వేసుకొనేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి, ఎందుకంటే మసాలాలు యాడ్ చేసిన తర్వాత తొందరగా మాడిపోతాయి కాబట్టి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, టమాటోస్ అలాగే మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. వాటర్ అనేది మీరు గ్రేవీ దేంట్లోకి తీసుకుంటున్నారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. చపాతీలేకైతే ఎక్కువ ఏం అవసరం లేదు కదా, అండ్ రైస్లోకి అయితే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి చూసుకొని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మేమైతే రైస్లోకి కుక్ చేస్తున్నాను, సో అందుకని వాటర్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాము. అండ్ ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైంది, సో అందుకని ఈ స్టేజ్లో సాల్ట్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాగే అన్నీ వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. అండ్ వాటర్ కూడా చూసారు కదా, మనం వేసినట్టు కొంచెం కొంచెంగా గ్రేవీ అనేది దగ్గరకు అవుతుంది. ఈ స్టేజ్ వరకు కూడా ఇలాగే మిక్స్ చేసుకుంటూ కూర మొత్తాన్ని దగ్గరికి అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చి ఎగ్స్ మనకి ఎన్ని కావాలో అంత క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేయలేదండి, పచ్చి ఎగ్స్ డైరెక్ట్గా గ్రేవీలో కొట్టేస్తూ ఉన్నాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అందరు మీ అందరికీ ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలా పచ్చి ఎగ్స్ తీసుకోవడం వల్ల గ్రేవీలో ఏమీ నీచు వాసన అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. ఇలా మనకు కావాల్సినన్ని ఎగ్స్ యాడ్ చేసుకొని వీటినైతే వెంటనే తిప్పకూడదండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అలాగే కుక్ చేసుకోవాలి, కదల్చకూడదు. అండ్ ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనము ఒకసారి అంటుకుంటుందో ఏమో అన్నట్లు కలబెడుతూ ఉన్నాను ఇక్కడ నేను. చూసారు కదా, ఎక్కడ చెదిరిపోకుండా బాగా వస్తుంది. పచ్చి ఎగ్స్ వేసినా సరే స్మెల్ అయితే ఏమీ ఉండదు ఖచ్చితంగా. ఇలా ఎక్కువ మామూలుగా ఎగ్ కర్రీ చేసినప్పుడు తిప్పినట్టుగా కాకుండా కొద్దిగా స్లోగానే అడుగంటుకోకుండా జస్ట్ అట్లా నెమ్మదిగా కలపెడితే సరిపోతుంది. అంతే అండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే వదిలేసే తర్వాత తిప్పండి. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూసారు కదా, కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి అందరూ. కూర అంతా ఇలా దగ్గర పడింది అంటే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. లాస్ట్లో దింపే ముందు కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర అనేది యాడ్ చేస్తూ ఉన్నాము.
అది కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా జస్ట్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇంకా మనం కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ వచ్చేసి చపాతీలేకైనా రైస్ లేకైనా దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రోజు రెగ్యులర్గా బాయిల్ చేసిన ఎగ్స్తో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా చేసుకోవచ్చు సింపుల్గా. అండ్ లంచ్ బాక్సెస్ లెక్క కూడా సర్వ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది మార్నింగ్స్ అయితే. అంతే అండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది చూడండి. Thank you for watching this video. See you in the next video.